Right, మనతో పాటు అయితే మరో అన్న ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇంకా ఎక్కువ ఆయన పోటీ చేస్తారు, ఆయన గెలుస్తారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసే ఏరియా ఎమ్మెల్యేగా ఆయన గెలిచే ప్లేస్ గాజువాకనే మరోసారి పోటీ చేయాలి.
సిటీగా
మరి ఆయన పోటీ చేస్తే గెలిపిస్తారా, లేకపోతే టీడీపీ జనసేన టైఅప్ అయిన నేపథ్యంలో ఇక్కడ టీడీపీకి సీట్ రావచ్చు అంటున్నారు, దానికి ఏమంటారు?
ప్రజెంట్ టీడీపీకే ఉందండి ఇక్కడ. ఇక్కడ విశాఖ మా గాజువాక నియోజకవర్గం అయితే పల్లా శ్రీనివాస్ గారికి మొత్తం ఉంది ఇప్పుడు ప్రజెంట్.
పల్లా శ్రీనివాస్ గారి స్టోరీ ఏంటి అసలు? ఏదో స్టీల్ ప్లాంట్ గురించి ఏదో మాట్లాడారు,
స్టీల్ ప్లాంట్ గురించి మనకు అంత ఐడియా లేదు, కానీ మన ఆటో దీని గురించి
ఏదో పోరాటంకి ఆయన దిగారు అన్నారు,
అదే మా విశాఖ మా కార్మికులది ఇది మరి ఎంప్లాయీస్ ఉంటారు కదా, స్టీల్ ప్లాంట్స్ వాళ్ళది ప్రైవేట్ పరం చేస్తారని ఇదని అది మనము దానికోసం కొద్దిగా పల్లా శ్రీని గారు కూడా చేశారు, అందరూ చేశారు, అందరు నాయకులు వెళ్ళారు, అందరూ సహకరించారు.
స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్. అవును,
అది
కానీ ఖచ్చితంగా టీడీపీ సైడే ఉందన్నారు గెలుపు అవకాశాలు. ఎందుకు గెలుపు గాలి అటువైపు ఎలా వేస్తుంది అంటారు? ఆ క్యాండిడేటా లేకపోతే
క్యాండిడేట్ ఎలాగానే పలకరింపడం అయినా ఎలాంటి పేదోడినైనాను సహకరిస్తారండి. మెయిన్ అది ఎలాంటి అవునండి మనకి, అంటే మనకి ఇల్లు కావాలి కదా, మనిషి ఎలాగైనా బాబు ఏ వచ్చి అనే ఒక స్పందన ఉంది మనది.
అంటే ఎవరు పలకరిస్తారు అక్కడ ఎక్కువగా? పల్లా శ్రీనివాస్ గారా?
పల్లా శ్రీనివాసరావు ఎక్కువ మామూలుగా వెళ్ళా కనిపిస్తారండి.
పల్లా శ్రీనివాస్ గారు మామూలుగా ఒక మన మనిషిలా ఉంటాడా? అంటే ఏ విధంగా ఇంటికి వెళ్తే పలకరిస్తాడు, బయట ఎక్కడైనా?
ఇంటికి వెళ్ళి కాదు, మనం ఇక్కడికి వచ్చినా ప్రత్యేకంగా మనం వెళ్ళం కదా మామూలుగా వెళ్ళేటప్పుడు కూడా.
అవును.
అది
మరి ఆయనకి ఈసారి సీటు ఖరారు అయితే ఎంత మెజార్టీతో గెలవచ్చు అని నా డౌట్. ఎందుకంటే ఇక్కడ అంతే మెజారిటీగా ఇస్తాం అనేటట్టుగా కూడా కొన్ని వార్తలు నడుస్తున్నాయి.
ఇక్కడ మన అది చెప్పలేము.
ఏమండి?
ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఏ ఎలక్షన్కి ఎలాగుంటుందో చెప్పలేము, ఒక నైట్ నైట్ మారిపోద్ది అంతే.
అవును అవును, అది నిజం.
అది అంటే ఎవరు చేసినా ఇక్కడెక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ అన్నీ బాగుంటుంది. మాకు విజయనగరం డిస్టిక్, మరి అక్కడ కూడా బొత్స సత్యనారాయణ మాకు అది
అవును, ఓకే రైట్. సరే, మరి బొత్స గారి గురించి అడగొచ్చా కొంచెం? ఎందుకంటే బొత్స సత్యనారాయణ గారే ఒక సీఎం క్యాండిడేట్ లాంటి వ్యక్తి, ఆయన ఓడించేది లేదు అంటున్నారు.
బొత్స గురించి ఏముంది,
మరి విజయనగరం మొత్తంగా చెప్తారా, ఆయన ఉన్న ఏరియా వరకు చెప్తారా? వైసీపీ నడిపిస్తుందా, ఇంకా వేరే పార్టీలు ఉన్నాయా గెలవడానికి?
అక్కడ కూడా రెండు కింద మీద తడబడిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఎవరు వస్తారని చెప్పలేము.
మరి విశాఖలో ఎంపీగా వాళ్ళ మిస్సెస్ పోటీ చేస్తున్నారు ఝాన్సీ గారు, మరి ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు ఆవిడకి,
మిస్టర్ బొత్స ఝాన్సీ గారండి మన తూర్పు ఇది వైజాగ్ చేస్తున్నారు.
విశాఖ ఎంపీగా.
మరి ఏ ఎలాగుంటో చెప్పలేము,
మరి ఆవిడ గెలిచే అవకాశాలు ఉన్నాయా మరి బొత్స గారి మిస్సెస్?
మరి అక్కడ చెప్పలేం కదా, ఏ పొజిషన్ అని చెప్పలేము.
మీకు విజయనగరం ఎంపీగా ఆవిడ సీట్ ఇస్తే బాగుంటుందా, ఇక్కడ ఎంపీగానా?
మరి ఎక్కడ ఉన్నది అక్కడ ఇస్తే బాగుంటుంది, కానీ ఇక్కడికి వచ్చాక ఎవరు తెలియదు కదా ఎమ్మని గెలిపించను. మెయిన్ అది
ఎందుకంటే మీరు అన్నమాట చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారిని ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తే గెలవలేరు, అంటే నాన్ లోకల్ నా మాట వచ్చింది.
మెయిన్ అది
మరి ఇక్కడ ఈవిడ గెలుస్తారన్న రీతిలో వార్తలు ఉన్నాయి, కానీ మీరేం నాన్ లోకల్ అంటున్నారు.
చెప్పలేము అది. అంటే ఎక్కడ మనం వెళ్ళేటప్పుడు సహకరించి చేసి స్పందిస్తే అది మనకు అది ఒక ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ఉదాహరణ, ఆయన వచ్చేటప్పుడు కూడా ఇక్కడ ఎవరు తెలియదు కదా కొణతాల పవన్ కళ్యాణ్ అని.
అవును,
ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడికి మనం ఏంటి వెళ్తాం, ఆయన ఇక్కడ ఉంటారా అన్నట్టు ప్రతి దీంట్లో కూడా అలాగ వస్తుంది. అది
ఓకే, బెనిఫిట్స్ అయితే టీడీపీ ఉన్నాయన్నారు వాళ్ళు అన్ని విధాలుగా.
అన్ని విధాలుగా అంటే ఏ లేదు, మనకి ఎవరు బాగా సపోర్ట్ చేసి మనకి అన్ని విధాలుగా తగ్గించి చేసి ఇప్పుడు అన్నీ పెరిగిపోతున్నాయి కదా.
ఒకవేళ స్టీల్ ప్లాంట్ని మేము కాపాడుతామని వైసీపీ వచ్చి అనౌన్స్మెంట్ చేస్తే,
ఆ స్టీల్ ప్లాంట్ మనం కాపాడితే ఎంప్లాయీస్ ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మేము ఆటో డ్రైవర్ మాకే తెలుస్తుంది.
ఒకవేళ మెయిన్ ఇక్కడ గాజువాక అంటేనే స్టీల్ ప్లాంట్ గుర్తు వస్తుంది.
ఎంప్లాయీస్ స్టీల్ ప్లాంట్ గుర్తు వస్తుంది కానీ ఒకటి మాకైతే సహకరించి వేరే స్టీల్ ప్లాంట్ అండి.
స్టీల్ ప్లాంట్ని కాపాడుతామని అన్నగానే.
మాకైతే ఏంటి మా మోటార్ ఫీల్డ్ కదా, అంటే వాళ్ళు జాబులు ఉన్న వాళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళకు ఏమైనా మేము స్పందించామనుకోండి, వాళ్ళు చూసుకుంటారు, మాకు ఉపయోగం ఉండదు కదా మెయిన్ అది.
Thank you.